హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను సొరకాయ మిల్క్ అంటే మిల్క్ వేసి సొరకాయ కర్రీ చేస్తున్నాను అనమాట. ఫ్రై అండి. నెక్స్ట్ ఇక్కడ నేను సొరకాయని తీసుకున్నాను చూసారా, లేత సొరకాయ అండి, అసలు పిక్క కూడా కట్టలేదనమాట. అయితే ఇది చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలండి ఒక సైడ్ని. తర్వాత నెక్స్ట్ ఒక ఆనియన్ తీసుకున్నాను, ఒకే ఒక పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇక్కడ మీ టేస్ట్ని బట్టి మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇక్కడ అయితే నేను ఒకే ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను, చాలా కారం ఉందండి, అందుకే ఒకటే తీసుకున్నాను. పోపు అనమాట. ఇది రైస్తోనైనా రోటీతోనైనా కర్రీ చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఈ విధంగా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లిపాయ వేసానండి. వేగిన తర్వాత మనం ఆనియన్ కట్ చేసిన ఆనియన్ వేసి వేపండి. వేపిన తర్వాత నెక్స్ట్ మనం కట్ చేసిన ఆనపకాయ ముక్కలు ఉన్నాయి కదా, సొరకాయ ముక్కలు, అవి కూడా వేయండి. వేసాక కొద్దిగా కరివేపాకు వేయండి. ఇప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. నెక్స్ట్ మీకు టేస్ట్ని బట్టి మీరు సాల్ట్ వేసుకోండి. పసుపు వేసాను చూసారండి. ఇక్కడ నేనైతే పచ్చికారం వేయలేదండి, మీకు నచ్చితే మీరు కారం వేసుకోండి. తర్వాత మిల్క్ వేయండి. మిల్క్ వేసి ఇలా మగ్గనివ్వండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేయండి ఫ్రెండ్స్. తర్వాత మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.